హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Yr kitchen. Today recipe వచ్చేసి పుదీనా పచ్చడి అండి. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక ఫ్రెష్ పుదీనా కట్ట తీసుకుందామండి. అలాగే కొత్తిమీర కూడా తీసుకుందాం. ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ సాయిపప్పు తీసుకుందాం. చూస్తున్నారు కదా, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులండి, తెల్ల నువ్వులు యాడ్ చేసుకుందాం. అలాగే ఒక టేబుల్ స్పూన్ పల్లీలు. చూస్తున్నారు కదా, ఈ విధంగా పల్లీలని యాడ్ చేసుకొని అన్ని దోరగా వేగేదాకా వేయించుకుందాం. సో వేగాయి కదా, ఇక స్టవ్ ఆపుకుందాం. సో మళ్ళీ ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఒక five tablespoon oil add చేద్దాం. సన్నగా కట్ చేసుకున్న మిరపకాయలండి, ఇలా కట్ చేసుకోవాలి, త్వరగా కుక్ అవుతాయి ఇలా కట్ చేసుకున్నామంటే. చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకొని కొంచెం ఫ్రై అయిన తరువాత ఇలా కలుపుకోవాలి. అటు ఇటు ఫ్రై చేసుకున్నామా. పుదీనా అండి, పుదీనా యాడ్ చేద్దాం. శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టుకున్న పుదీనా అనేది యాడ్ చేద్దాం. తరువాత కొత్తిమీర అండి, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. అది మీ ఆప్షనల్, కొత్తిమీర వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా కొంచెం మగ్గుతున్న టైంలో టమాటాలండి, ఒక ఫోర్ టమాటాలు లేదా త్రీ, మీడియం సైజ్ అయితే ఒక ఫోర్ సరిపోతాయి, చిన్నవి అయితే ఒక ఫైవ్ కట్ చేసుకొని ఇలా ముక్కలుగా వేసుకోవాలి. ఉండండి, చింతపండు అనేది కూడా దీంట్లోనే యాడ్ చేసుకుందాం. సో మూత పెట్టుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్కి ఇలా మగ్గుతాయి. చూసారు కదా, ఇలా వాటర్ అనేది బయటకు వస్తా మగ్గుతూ ఉంటాయి. ఫైనల్గా ఇలా రెడీ అయిపోయింది. స్టవ్ ఆపుకుందాం. ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఆల్రెడీ వేయించుకొని పెట్టుకున్నాం కదండి, అవి లైట్గా పౌడర్ చేసుకుందాం. మరీ మెత్తగా అవసరం లేదు, ఇలా పలుకులు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర, మిరపకాయలు అవన్నీ ఉడకబెట్టుకున్నాం కదా, అవి అనేవి ఇప్పుడు యాడ్ చేసుకుందాం. ఇలా మిక్సీ బౌల్ యాడ్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఇలా ఎల్లిపాయలు వేసుకుందామండి. ఒక నాలుగు ఎల్లిపాయలు అయితే సరిపోతున్నాయి. దానికి సరిపడినంత కల్లుప్పు యాడ్ చేసుకుందాం. వచ్చేసి ధనియాల పొడి అండి, ధనియాలైనా యాడ్ చేసుకోవచ్చు, ధనియాల పొడి అయినా. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. చూసారు కదా, ఫైనల్ గా ఇలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక చిన్న కళాయి తీసుకో పోపు దినుసులు యాడ్ చేసుకుందామండి. తిరుమాతకు సంబంధించిన అన్ని యాడ్ చేసుకుందాం. ధనియాలు, జీలకర్ర, సాయిపప్పు, ఆవాలు అనేవి అన్నీ యాడ్ చేసుకుందాం. సో పోపు రెడీ అయ్యే లోపు ఎండుమిరపకాయలు ఉన్నాయి కదండి, అవి ఒక టూ యాడ్ చేసుకుందాం. కరివేపాకు అనేది యాడ్ చేసుకుందాం. ఫైనల్గా రెడీ అయిపోయిందండి. ఈ పుదీనా పచ్చడిలో ఈ తిరుగుమాత అనేది యాడ్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టామంటే త్రీ are four days ఉంటుంది. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.